హాయ్ అండి, welcome to Harini collections. So ఈరోజు కలెక్షన్ వచ్చేసి three hundred, three fifty, three ninety five, four fifty ఇలా సేల్ చేసే ప్రొడక్ట్స్ అయితే మీతో షేర్ చేస్తున్నానండి. మిక్స్డ్ కలెక్షన్ అనమాట. చాలా చాలా రీజనబుల్ కాస్ట్. షిప్పింగ్ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ ఉంటుంది. మీరు వన్ టాప్ తీసుకున్న, టూ టాప్స్ తీసుకున్న, త్రీ టాప్స్ వరకు ఫిఫ్టీ రూపీసే. ఫోర్, ఫైవ్, సిక్స్ వరకు తీసుకుంటే ఎయిటీ రూపీస్ షిప్పింగ్ ఉంటుంది మేడం. కలెక్షన్ అయితే అద్దరిపోతుంది. ఆర్డర్ చేసుకోవాలి అనుకుంటే వీడియో పైన డిస్ప్లే అవుతుంది కదా, seven double nine five seven one nine eight four eight నెంబర్కి ఆర్డర్ అనేది బుక్ చేసుకోండి. ఎవరైనా ఆఫ్లైన్లో విజిట్ చేయాలి అనుకుంటే షాప్ వచ్చేసి ఖమ్మం లోకల్లో ముస్తాఫా నగర్ దాటిన తర్వాత Sriram Nagar road number five near S B I bank లైన్లో ఉంటుందండి. బ్యాంక్ బ్యాంక్ పక్క లైన్లో డెడ్ ఎండ్ లైన్కి రావాలి. వాట్సాప్లో మెసేజ్ చేసిన లొకేషన్ షేర్ చేస్తాము. కాల్ చేసిన క్లియర్ ఇన్ఫర్మేషన్ ఇస్తాము. డైరెక్ట్ షాప్ విజిట్ చేసి ఆఫ్లైన్లో కూడా తీసుకోవచ్చండి. సో ఇక లేట్ చేయకుండా కలెక్షన్ చూపించేస్తాను, ఫాస్ట్గా బుక్ చేసుకోండి. కలెక్షన్ అయితే అద్దరిపోతుందండి అండ్ రీజనబుల్ కాస్ట్లో ఉన్నాయి. ప్రైజెస్ అయితే చాలా తక్కువ ప్రైస్. సో ఇది వచ్చేసి first one parrot green colour అండి. Small, medium, large, X L, double X L వాళ్ళు బుక్ చేసుకోండి. సో ఇది వచ్చేసి just three ninety five cost అండి. ఇలా రౌండ్ నెక్ వస్తుంది. ఫ్రంట్ వచ్చేసి ఇలా బర్డ్స్ డిజైన్ చూడండి. సో బర్డ్స్ డిజైన్తో ఇలా ఎంబ్రాయిడరీ వర్క్ అనేది వస్తుంది. సో ఫస్ట్ వన్ వచ్చేసి బ్యూటిఫుల్ ప్యారెట్ గ్రీన్ కలర్ అండి. ఇది వచ్చేసి మనకి ఇలా రౌండ్ నెక్ వస్తుంది. బర్డ్స్ డిజైన్ వచ్చేసి ఎంబ్రాయిడరీ వర్క్, డ్రెస్ మొత్తం కూడా బర్డ్స్ డిజైనే. సో హ్యాండ్స్ వచ్చేసి బుట్ట hands, pure rayon fabric, branded quality అనమాట. Small, medium, large, X L, double X L వాళ్ళు బుక్ చేసుకోండి. ఫోర్ నైన్టీ ఫైవ్కి సేల్ చేసే డ్రెస్ అండి ఇది. జస్ట్ ఫోర్ ఫిఫ్టీ ఆఫర్ ప్రైస్కి వస్తుంది. Small to double X L available. Next ఇది వచ్చేసి super piece, small, medium, large, X L వాళ్ళు బుక్ చేసుకోండి. Magenta pink colour, round neck వచ్చేసి ఫ్రంట్ మొత్తం కూడా వర్క్ వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి three by four, umbrella frock type అనమాట. ఇది ఫైవ్ నైన్టీ ఫైవ్కి సేల్ చేసే డ్రెస్ అండి. మంచి ఫ్యాబ్రిక్లో ఉంటుంది, పట్టు ఫ్యాబ్రిక్ టైప్లో బార్డర్కి కూడా వర్క్ వస్తుంది. ఫోర్ ఫిఫ్టీ ఆఫర్ ప్రైస్ అండి, నాలుగు వందల యాభై రూపాయలు మాత్రమే. స్మాల్, మీడియం, లార్జ్, ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి మూడు వందల తొంభై ఐదు రూపాయల్లో ఎమ్, ఎల్, ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. పార్టీ వేర్ ఐటమ్ అండి ఇది. స్ట్రెస్ బ్రాండ్ కుర్తీ అనమాట. Six ninety five rupees dress, but offer ప్రైస్లో ఉంది. జస్ట్ త్రీ నైంటీ ఫైవ్కి వస్తుంది. రౌండ్ నెక్ వచ్చేసి యోక్ పార్ట్ ఎంబ్రాయిడరీ వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి three by four, umbrella long frock అండి. ఎమ్, ఎల్, ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. ప్రైస్ వచ్చేసి త్రీ నైంటీ ఫైవ్ పడుతుంది కాస్ట్. నెక్స్ట్ వచ్చేసి సూపర్ పీస్ అనమాట. Small, medium, large, X L, double X L వాళ్ళు బుక్ చేసుకోండి. హై నెక్ కాలర్ వస్తుంది, మిడిల్లో బటన్స్ వస్తాయి. హ్యాండ్స్ వచ్చేసి త్రీ బై ఫోర్ బుట్ట హ్యాండ్స్ అండి. Umbrella frock type, small, medium, large, X L, double X L వాళ్ళు బుక్ చేసుకోండి. Three hundred rupees cost madam ఇది. త్రీ నైంటీ ఫైవ్ ఆఫర్ ప్రైస్లో వస్తుంది. త్రీ హండ్రెడ్ విత్ పాకెట్ కూడా వస్తుంది రైట్ సైడ్. సో దీంట్లో కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి చూడండి, వీడియోలో వస్తాయి. Small to double X L available. And black colour వచ్చేసి small to X L available. Small, medium, large, X L available ఉంది. హై నెక్ కాలర్ వస్తుంది, మిడిల్లో బటన్స్ వస్తాయి, బుట్ట హ్యాండ్స్, అంబ్రెల్లా ఫ్రాక్ టైప్ అండి. బాందిని డిజైన్ ప్యాటర్న్లో pure rayon, three hundred rupees cost.
నెక్స్ట్ వచ్చేసి సూపర్ పీస్ అండి. ఇది five ninety five rupees dress అనమాట. Dark green colour floral design లో రౌండ్ నెక్ వచ్చేసి మిడిల్లో బటన్స్ వస్తాయి. హ్యాండ్స్ వచ్చేసి three by four umbrella frock type అండి. ఫోర్ నైన్టీ ఫైవ్ ఆఫర్ ప్రైస్కి వస్తుందండి. ఎమ్ ఎల్ ఎక్స్ఎల్ వాళ్ళు బుక్ చేసుకోండి. నాలుగు వందల తొంభై ఐదు రూపాయలు పడుతుంది. నెక్స్ట్ ఇది కూడా six ninety five rupees dress అండి. Three X L, four X L, five X L వాళ్ళు బుక్ చేసుకోండి. ఫోర్ నైన్టీ ఫైవ్కి వస్తుంది. రౌండ్ నెక్ వచ్చేసి యోక్ పార్ట్ ఎంబ్రాయిడరీ వస్తుంది. లాంగ్ ఫ్రాక్, హ్యాండ్స్ వచ్చేసి three by four umbrella frock type, three X L, four X L, five X L available. Four ninety five rupees మాత్రమే. నెక్స్ట్ వన్ వచ్చేసి త్రీ హండ్రెడ్ రూపీస్లో milky white and pink colour combination అండి. రౌండ్ నెక్ వచ్చేసి యోక్ పార్ట్ ఎంబ్రాయిడరీ వస్తుంది. సో హ్యాండ్స్ వచ్చేసి three by four umbrella frock type, small, medium, large వాళ్ళు బుక్ చేసుకోండి. Three hundred rupees cost. Next Naira cut kurti అనమాట. స్మాల్, మీడియం, లార్జ్ అవైలబుల్ ఉంది. రౌండ్ నెక్ వచ్చేసి ఫ్రంట్ గోల్డ్ కలర్ తో వర్క్ వస్తుంది. సో హ్యాండ్స్ వచ్చేసి three by four Naira cut అండి. కట్స్ కూడా వర్క్ వస్తుంది. ఎస్, ఎం, ఎల్ సైజ్ వాళ్ళు బుక్ చేసుకోండి. Three hundred rupees cost. Next ఇది వచ్చేసి మీడియం, లార్జ్, ఎక్సెల్ అవైలబుల్ ఉంది. ఇది six ninety five rupees dress madam, but offer price వచ్చేసి మీకు ఫైవ్ ఫిఫ్టీకే వచ్చేస్తుంది. ఇది కలంకారీ కుర్తీ, ఎలాస్టిక్ వస్తుంది. Hands three by four, single piece available, party wear kurti అనమాట. Five fifty cost. Medium, large, X L వాళ్ళు బుక్ చేసుకోండి ఇది. So M, L, X L available. Pochampally design pattern చాలా బాగుంది. సో నెక్స్ట్ వన్ వచ్చేసి స్కై బ్లూ కలర్ అండి. ఇలా రౌండ్ నెక్ వచ్చేసి యోక్ పార్ట్ మొత్తం ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది. Water blue colour. So hands వచ్చేసి three by four umbrella frock type అనమాట. మీడియం, లార్జ్, ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. Three hundred rupees cost. Next వచ్చేసి ఇది త్రీ నైన్టీ ఫైవ్లో pink and red colour combination అండి. ఇలా రౌండ్ నెక్ వచ్చేసి ఫ్రంట్ వర్క్ వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి ఇలా త్రీ బై ఫోర్ వస్తుంది. హ్యాండ్స్ కూడా వర్క్ వస్తుంది. Umbrella frock type and border కి కూడా ఇలా వర్క్ వచ్చేస్తుంది అండి. మీడియం, లార్జ్, ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. Three ninety five cost. Next green colour అనమాట. ఇలా రౌండ్ నెక్ వచ్చేసి యోక్ పార్ట్ ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి three by four umbrella frock type అండి. మీడియం, లార్జ్, ఎక్సెల్ అవైలబుల్ ఉంది. Three hundred rupees cost. Next one వచ్చేసి త్రీ హండ్రెడ్ రూపీస్ లో కాటన్ ఫ్యాబ్రిక్ అనమాట. ఇలా వీ నెక్ వచ్చేసి మొత్తం ఫ్లవర్ ప్యాటర్న్ వచ్చేస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి three by four umbrella frock type అండి. కింద వచ్చేసి ప్రిల్స్ వస్తుంది. కాటన్ కుర్తి మంచి ఫ్యాబ్రిక్ లో ఉందండి. కింద ప్రిల్స్ అనమాట. త్రీ హండ్రెడ్ రూపీస్ ఉంది. నెక్స్ట్ వన్ వచ్చేసి త్రీ హండ్రెడ్ రూపీస్ లోనే sky blue and white colour లో. సో ఇలా రౌండ్ నెక్ వచ్చేసి ఫ్రంట్ వర్క్ వస్తుందండి. హ్యాండ్స్ వచ్చేసి three by four umbrella frock type, medium, large, X L available ఉంది. త్రీ హండ్రెడ్ రూపీస్ కాస్ట్ అండి. నెక్స్ట్ వన్ వచ్చేసి tomato red colour, small, medium, large, X L available ఉంది. Side cut kurti three hundred rupees. Yoke part work వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి three by four side cut అండి. క్వాలిటీ చాలా బాగుంటుంది. ఎమ్, ఎల్, ఎక్స్ఎల్ వాళ్ళు బుక్ చేసుకోండి. Three hundred rupees cost. Next వచ్చేసి ఇది ఫోర్ ఫిఫ్టీ రూపీస్లో ఎక్సెల్ డబుల్ ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి మేడం. రౌండ్ నెక్ వచ్చేసి మిడిల్లో బటన్స్ వస్తాయి, ఫ్లోరల్ డిజైన్, హ్యాండ్స్ వచ్చేసి three by four, umbrella frock type అండి. నాలుగు వందల యాభై రూపాయలు, ఎస్ఆర్ బ్రాండ్, గుడ్ క్వాలిటీ ఉంటుంది. నెక్స్ట్ వన్ వచ్చేసి లక్స్ గ్రీన్ కలర్ అనమాట. ఇది కలంకారీలో three ninety five cost. Round neck వచ్చేసి ఫ్రంట్ రేడియం డిజైన్ వస్తుంది, hands three by four, long frock అండి. అండ్ బార్డర్కి కూడా ఇలా లాంగ్ ఫ్రాక్ రేడియం డిజైన్ వస్తుంది. Small to double X L available అండి. త్రీ నైంటీ ఫైవ్ కాస్ట్, మూడు వందల తొంభై ఐదు రూపాయలు పడుతుంది cost. Next black and red colour కాంబినేషన్లో ఇలా రౌండ్ నెక్ వచ్చేసి మిడిల్లో బటన్స్ వస్తాయి, హ్యాండ్స్ వచ్చేసి three by four, umbrella frock type అండి. మీడియం, లార్జ్, ఎక్సెల్ అవైలబుల్ ఉంది. సో కింద వచ్చేసి ఇలా ప్రిల్స్ వస్తుంది. ఇది ప్రైస్ వచ్చేసి మీకు త్రీ హండ్రెడ్ రూపీస్ కాస్ట్ అండి. నెక్స్ట్ వచ్చేసి ఇది త్రీ ఫిఫ్టీలో. సో ఇలా రౌండ్ నెక్ వచ్చేసి ఫ్రంట్ రేడియం డిజైన్ వస్తుంది, నావీ బ్లూ కలర్, హ్యాండ్స్ వచ్చేసి three by four, straight cut top అనమాట. ఎమ్, ఎల్, ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. త్రీ ఫిఫ్టీ రూపీస్ కాస్ట్ అండి. నెక్స్ట్ వచ్చేసి బ్యూటిఫుల్ పీస్ చూపిస్తాను. M, L, X L, double X L వాళ్ళు బుక్ చేసుకోండి. రౌండ్ నెక్ వచ్చేసి ఫ్రంట్ కుందన్ వర్క్ వస్తుందండి. హ్యాండ్స్ వచ్చేసి three by four, straight cut top, rayon fabric లో medium, large, X L, double X L వాళ్ళు బుక్ చేసుకోండి. Three hundred rupees cost. Next three hundred రూపీస్లోనే milky white and sky blue colour combination, round neck వచ్చేసి యోక్ పార్ట్ ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది. హార్ట్ సింబల్ కుర్తీ అండి. త్రీ బై ఫోర్ హ్యాండ్స్ వస్తుంది, umbrella frock type, medium, large, X L వాళ్ళు బుక్ చేసుకోండి. Three hundred rupees only. Next dark green colour అనమాట. ఇది కూడా three hundred rupees. Round neck వచ్చేసి ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి three by four, umbrella frock type అండి. ఎస్ఎంఎల్ ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి madam. Three hundred rupees cost. Next ఇది six ninety five rupees dress madam. బ్లాక్లో స్మాల్, మీడియం, లార్జ్ అవైలబుల్ ఉంది. ఫోర్ నైంటీ ఫైవ్కి వస్తుంది. రౌండ్ నెక్ వచ్చేసి front U shape embroidery work వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి three by four, long frock అండి ఇది. సో నాలుగు వందల తొంభై ఐదు రూపాయలకి మంచి లాంగ్ ఫ్రాక్ అండి, ప్యూర్ రయాన్ ఫ్యాబ్రిక్లో. ఎమ్, ఎల్, ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి అది. సో నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది కూడా సూపర్ పీస్ అండి. రౌండ్ నెక్ వచ్చేసి యోక్ పార్ట్ ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది. Rama green and skin colour combination, hands three by four వస్తుంది. అంబరెల్లా ఫ్రాక్ టైప్ అండి. మీడియం, లార్జ్, ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. కింద వచ్చేసి ప్రిల్స్ వస్తుంది. Three ninety five cost. Next three hundred రూపీస్లో small, medium, large, X L, double X L వాళ్ళు బుక్ చేసుకోండి. హై నెక్ కాలర్ వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి బుట్టా హ్యాండ్స్, అంబ్రెల్లా ఫ్రాక్ టైప్ అండి. Small, medium, large, X L, double X L available. Three hundred rupees cost. Next ఇది వచ్చేసి త్రీ నైంటీ ఫైవ్ కాస్ట్ అండి. Long frock, honey colour, round neck వచ్చేసి యోక్ పార్ట్ ఎంబ్రాయిడరీ వస్తుంది. హ్యాండ్స్ త్రీ బై ఫోర్, మంచి ఫ్లోరల్ డిజైన్ అనమాట. మూడు వందల తొంభై ఐదు రూపాయలు. స్మాల్, మీడియం, లార్జ్ అవైలబుల్ ఉంది అండ్ ఎక్సెల్ కూడా ఉందండి. నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది సూపర్ పీస్ అనమాట. సో ఇలా రౌండ్ నెక్ వచ్చేస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి బుట్ట హ్యాండ్స్, అంబ్రెల్లా ఫ్రాక్ టైప్ అండి. కింద వచ్చేసి ప్రిల్స్ వస్తుంది. S R brand, small, medium, large, X L available ఉంది. Three ninety five cost.
నెక్స్ట్ ఇది కూడా బ్లాక్ అండ్ వైట్లో బుట్టా హ్యాండ్స్ అండి. త్రీ నైంటీ ఫైవ్లో రౌండ్ నెక్ వచ్చేసి యోక్ పార్ట్ ఎంబ్రాయిడరీ వస్తుంది. ఇలా బుట్టా హ్యాండ్స్, ఫ్లోరల్ డిజైన్ అనమాట. కింద వచ్చేసి ప్రిల్స్ వస్తుంది. Small, medium, large, X L, double X L, triple X L కూడా ఉంది. త్రీ నైంటీ ఫైవ్ రూపీస్ మాత్రమే. Next yellow and white colour కాంబినేషన్లో సో ఇలా రౌండ్ నెక్ వచ్చేసి ఫ్రంట్ థ్రెడ్స్ వస్తాయండి. హ్యాండ్స్ వచ్చేసి బుట్టా హ్యాండ్స్, కింద వచ్చేసి ప్రిల్స్ ఫ్రాక్ అనమాట. మీడియం, లార్జ్, ఎక్సెల్ అవైలబుల్ ఉంది. Three hundred rupees cost. Next one వచ్చేసి ఇది వైన్ కలర్ అనమాట. స్మాల్, మీడియం, లార్జ్, ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. ప్రైస్ వచ్చేసి మీకు ఫోర్ ఫిఫ్టీ ఆఫర్ ప్రైస్కి వస్తుందండి. బుట్టా హ్యాండ్స్. దీంట్లో ఆల్రెడీ మీకు ప్యారెట్ గ్రీన్ చూపించాను, ఈ కలర్ కూడా ఉంది. స్మాల్ టు ఎక్సెల్ అవైలబుల్ ఉంది. Four fifty cost. Next three hundred రూపీస్లో ఇది ఇటుక పొడి కలర్, బ్రిక్ కలర్ అనమాట. హై నెక్ కాలర్ వస్తుంది, మిడిల్లో బటన్స్ వస్తాయి. సో హ్యాండ్స్ వచ్చేసి three by four, umbrella frock type, X L, double X L వాళ్ళు బుక్ చేసుకోండి. త్రీ హండ్రెడ్ రూపీస్ కాస్ట్ అనమాట. నెక్స్ట్ ఎనదర్ పీస్ వచ్చేసి లైట్ పిస్తా గ్రీన్ కలర్ అండి. ఇది కూడా M, L, X L available, floral design అనమాట. సో మంచి డీటెయిల్ డిజైన్ వస్తుందండి. హ్యాండ్స్ వచ్చేసి three by four, umbrella frock type, medium, large, X L available ఉంది. కింద వచ్చేసి ప్రిల్స్ వస్తుంది. Three hundred rupees cost. Next small, medium available ఉంది. క్యాప్సల్ క్వాలిటీ అనమాట. రౌండ్ నెక్ వచ్చేసి మిడిల్లో బటన్స్ వస్తాయి. సో హ్యాండ్స్ వచ్చేసి three by four, umbrella frock type అండి. ఎస్, ఎం సైజ్ వాళ్ళు బుక్ చేసుకోండి. ఓన్లీ స్మాల్, మీడియం అవైలబుల్ ఉంది. త్రీ హండ్రెడ్ రూపీస్ కాస్ట్ అది. నెక్స్ట్ ఇది వచ్చేసి M, L, X L, double X L వాళ్ళు బుక్ చేసుకోండి. హై నెక్ కాలర్ వచ్చేసి మిడిల్లో బటన్స్ వస్తాయి. సో హ్యాండ్స్ వచ్చేసి three by four, straight cut top, organza fabric అనమాట. బ్రాండెడ్ టాప్ అండి. Three fifty cost with pocket వస్తుంది. Next pink and skin colour కాంబినేషన్లో medium, large, X L available. Round neck వచ్చేసి ఫ్రంట్ వర్క్ వస్తుంది. Hands three by four, Naira cut అండి. కట్స్ కూడా వర్క్ వచ్చేస్తుంది. ఇది మీడియం, లార్జ్, ఎక్సెల్ అవైలబుల్ ఉంది. Three ninety five cost. Next three ninety ఫైవ్లో స్మాల్, మీడియం, లార్జ్, ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. Navy blue colour, round neck వచ్చేసి ఫ్రంట్ వర్క్ వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి three by four, umbrella frock type అండి. దీనికి వర్క్ వచ్చేసి బార్డర్కి కూడా వస్తుంది. Small to X L available, three ninety five పడుతుంది. నెక్స్ట్ బచ్చల పండు పింక్ అనమాట. Small, medium, large, X L, double X L available, three hundred cost. బుట్ట హ్యాండ్స్ వస్తుంది. అంబ్రెల్లా ఫ్రాక్ టైప్, మిడిల్లో బటన్స్ వస్తాయి. Small to double X L available, three hundred rupees cost. Next wine and milky white colour కాంబినేషన్లో ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి మేడం. ఇది త్రీ నైంటీ ఫైవ్ పడుతుంది. సో లాంగ్ ఫ్రాక్ అనమాట. హ్యాండ్స్ వచ్చేసి three by four, umbrella frock type, X L, double X L available ఉంది. త్రీ నైంటీ ఫైవ్ కాస్ట్ అండి. నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది స్మాల్, మీడియం, లార్జ్, ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. Rama green and skin colour combination, three hundred rupees cost. Hands three by four వస్తుంది. అంబరెల్లా ఫ్రాక్ టైప్ అండి. S, M, L, X L available ఉంది. Three hundred rupees only. Next ఇది six ninety five rupees dress అనమాట. లాంగ్ ఫ్రాక్ అండి బ్లాక్లో. ఇది కూడా వచ్చేసి మనకి బ్రాండ్ వచ్చేసి సో ఇది చూడండి, రౌండ్గా నెక్ వచ్చేస్తుంది, మిర్రర్ వర్క్ అనమాట. హ్యాండ్స్ వచ్చేసి త్రీ బై ఫోర్ వస్తుంది. అంబ్రిల్లా లాంగ్ ఫ్రాక్ అండి. సో ఇది వచ్చేసి అంబ్రిల్లా ఇలా లాంగ్ ఫ్రాక్ ఫ్లోరల్ డిజైన్ వస్తుంది. ఫోర్ నైంటీ ఫైవ్కి ఆఫర్ ప్రైస్లో ఇచ్చేస్తున్నాను. Small, medium, large, X L large size వాళ్ళు, ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి, ఓకేనా? నెక్స్ట్ వన్ వచ్చేసి గ్రే కలర్. సో ఇది రౌండ్ నెక్ వచ్చేసి యోక్ పార్ట్ ఎంబ్రాయిడరీ వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి three by four, heart symbol kurti, medium, large, X L available ఉంది. త్రీ హండ్రెడ్ రూపీస్ కాస్ట్ అండి. నెక్స్ట్ వన్ వచ్చేసి వైట్ అండ్ ఆనియన్ పింక్ కలర్లో small, medium, large, X L, double X L available. Three hundred rupees cost. Round neck వచ్చేసి మిర్రర్ వర్క్ వస్తుంది. సో హ్యాండ్స్ వచ్చేసి three by four, straight cut top అనమాట. ఫ్లోరల్ డిజైన్ వస్తుంది. Three hundred rupees only. Next lemon yellow colour అండి. Small, medium, large, X L available ఉంది. లెమన్ ఎల్లో కలర్ మీద ఇలా నెమలి పింఛం డిజైన్ వస్తుంది విత్ థ్రెడ్ వర్క్. బుట్ట హ్యాండ్స్ అండి. Umbrella frock type, four fifty cost. Small, medium, large, X L available with frills వస్తుంది. ఫోర్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే. నెక్స్ట్ వచ్చేసి త్రీ నైంటీ ఫైవ్లో embroidery work kurtis, maroon red colour. చూడండి, ఫ్లవర్ ప్యాటర్న్ మొత్తం ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది. Hands three by four, Vatican fabric ఇది. కింద వచ్చేసి ప్రిల్స్ వస్తుంది. మీడియం, లార్జ్, ఎక్సెల్ అవైలబుల్ ఉంది. ప్రిల్స్ ఫ్రాక్ అనమాట. ఫోర్ కలర్స్ ఉన్నాయి మేడం దీంట్లో. Three ninety five cost only. So ఇది వచ్చేసి wine colour. M, L, X L వాళ్ళు బుక్ చేసుకోండి. త్రీ బై ఫోర్ హ్యాండ్స్ వస్తుంది. అంబ్రెల్లా ఫ్రాక్ టైప్, మూడు వందల తొంభై ఐదు రూపాయలు పడుతుంది. వెట్టికన్ ఫ్యాబ్రిక్. దీంట్లోనే పికాక్ బ్లూ ఉంది. సో ఎమ్, ఎల్, ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి madam. Three ninety five cost, three by four hands వస్తుంది. అంబ్రెల్లా ఫ్రాక్ టైప్, కింద వచ్చేసి ప్రిల్స్ వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి మెహందీ గ్రీన్ కలర్. సో ఇది వచ్చేసి ఎమ్, ఎల్, ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. త్రీ బై ఫోర్ హ్యాండ్స్ వస్తుంది. అంబ్రిల్లా ఫ్రాక్ టైప్, కింద వచ్చేసి ప్రిల్స్ వస్తుంది. త్రీ నైంటీ ఫైవ్ రూపీస్ మాత్రమే. నెక్స్ట్ మూడు వందల తొంభై ఐదు రూపాయలు నైరా కట్ అండి. చాలా అంటే చాలా బాగున్నాయి డ్రెస్సెస్. సో ఇలా రౌండ్ నెక్ వచ్చేసి ఫ్రంట్ యోక్ పార్ట్ మొత్తం కూడా థ్రెడ్ వర్క్ అండి. సో హ్యాండ్స్ వచ్చేసి ఇలా త్రీ బై ఫోర్ వస్తుంది. Umbrella with side cut, Naira cut అనమాట. కట్స్ కూడా వర్క్ వస్తుంది. ఎమ్, ఎల్, ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. మూడు వందల తొంభై ఐదు రూపాయలు పడుతుంది కాస్ట్. దీంట్లోనే కలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయి. Navy blue colour, M, L, X L వాళ్ళు బుక్ చేసుకోండి. Naira cut, three by four hands వస్తుంది. అంబ్రిల్లా విత్ సైడ్ కట్ అనమాట. నెక్స్ట్ దీంట్లో ఇంకొక కలర్ వచ్చేసి peacock blue colour. Medium, large, X L వాళ్ళు బుక్ చేసుకోండి. త్రీ బై ఫోర్ హ్యాండ్స్ వస్తుంది. Umbrella with side cut, three ninety five cost. Next another piece వచ్చేసి కాఫీ కలర్ అండి. సో ఇది మెరూన్, డార్కిష్ మెరూన్ అనమాట. ఎమ్, ఎల్, ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. త్రీ నైంటీ ఫైవ్ కాస్ట్ ఇవి బెటర్. సో ఇది వచ్చేసి small, medium, large, X L, double X L available. High neck collar వస్తుంది. ఇలా బుట్ట హ్యాండ్స్ అనమాట. రామా గ్రీన్ కలర్ ఫ్లోరల్ డిజైన్ లో మిడిల్ హిప్ బెల్ట్ కూడా వస్తుంది. ఈరా బ్రాండ్ అండి. Small to double X L available, three ninety five cost. And next వచ్చేసి పోచంపల్లి డిజైన్ లో చాలా బాగుంది కలెక్షన్ అయితే ఇది. సో ఇలా హై నెక్ కాలర్ వచ్చేసి మిడిల్లో బటన్స్ వస్తాయి. హ్యాండ్స్ బుట్ట hands, small to double X L available. Top అయితే క్వాలిటీ సూపర్ అండి. పోచంపల్లి డిజైన్ ప్యాటర్న్ ఇది. Three ninety five cost. Next వచ్చేసి త్రీ నైంటీ ఫైవ్లో స్మాల్, మీడియం, లార్జ్ వాళ్ళు బుక్ చేసుకోండి. ఇది pink and white colour combination వస్తుందండి. So pink and white colour combination మొత్తం కూడా లాంగ్ ఫ్రాక్ అనమాట.
S M L size వాళ్ళు బుక్ చేసుకోండి, ఓకేనా? Only small, medium, large size available ఉంది. త్రీ బై ఫోర్ హ్యాండ్స్ వస్తుంది. Frock type, front embroidery work వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి త్రీ బై ఫోర్. ఇలా అంబ్రెల్లా లాంగ్ ఫ్రాక్ చాలా బాగుంది. పింక్ అండ్ వైట్లో small, medium, large available. Three ninety five పడుతుంది కాస్ట్. నెక్స్ట్ వచ్చేసి ఇది lemon yellow colour with pink colour కాంబినేషన్లో ఎమ్, ఎల్, ఎక్స్ఎల్ వాళ్ళు బుక్ చేసుకోండి. లైట్ వెయిట్ కాటన్ అండి. రౌండ్ నెక్ వచ్చేసి ఫ్రంట్ మిర్రర్ వర్క్ వస్తుంది. సో హ్యాండ్స్ వచ్చేసి త్రీ బై ఫోర్. ఇలా లాంగ్ ఫ్రాక్ అనమాట. మీడియం, లార్జ్, ఎక్స్ఎల్ అవైలబుల్ ఉంది. Three ninety five cost. Lemon yellow colour. Next skin colour and red colour కాంబినేషన్లో ఇలా రౌండ్ నెక్ వచ్చేసి ఫ్రంట్ వర్క్ వస్తుందండి. హ్యాండ్స్ వచ్చేసి three by four. Umbrella frock type, medium, large, X L available ఉంది. Capsule quality, three hundred rupees cost అనమాట. నెక్స్ట్ వచ్చేసి brick colour with white colour కాంబినేషన్లో హ్యాండ్లూమ్ కాటన్ ఇది. రౌండ్ నెక్ వచ్చేసి ఫ్రంట్ వర్క్ వస్తుంది. సో హ్యాండ్స్ వచ్చేసి three by four, umbrella frock type, X L, double X L available ఉంది. త్రీ హండ్రెడ్ రూపీస్ కాస్ట్ అండి. నెక్స్ట్ సూపర్ పీస్ అనమాట. మీడియం, లార్జ్, ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. Three fifty cost. Round neck వచ్చేసి మిడిల్లో బటన్స్ వస్తాయి. హ్యాండ్స్ త్రీ బై ఫోర్, కింద వచ్చేసి ఫ్రిల్స్ వస్తుంది. సో మీడియం, లార్జ్, ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. రెయిన్బో రెయిన్బో టాప్ అనమాట అది. సో నెక్స్ట్ వన్ వచ్చేసి maroon red and gold colour కాంబినేషన్లో రౌండ్ నెక్ వచ్చేసి ఫ్రంట్ వర్క్ వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి ఇలా త్రీ బై ఫోర్ వస్తుంది. అంబరిల్లా ఫ్రాక్ టైప్ అండి. మీడియం, లార్జ్, ఎక్సెల్ అవైలబుల్ ఉంది. త్రీ హండ్రెడ్ రూపీస్ కాస్ట్ అండి. నెక్స్ట్ వన్ వచ్చేసి స్మాల్, మీడియం, లార్జ్ వాళ్ళు, ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. Dark green colour, three hundred rupees పడుతుంది. హ్యాండ్స్ వచ్చేసి three by four, front work వస్తుంది. Umbrella frock type, small to X L available ఉంది. Three hundred rupees only. Next one వచ్చేసి రెడ్ అండ్ గోల్డ్ కలర్ కాంబినేషన్లో సో ఇలా రౌండ్ నెక్ వచ్చేసి యోక్ పార్ట్ ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి three by four, Naira cut అనమాట. M, L, X L, double X L వాళ్ళు బుక్ చేసుకోండి. Three hundred rupees cost. Next royal blue and white colour కాంబినేషన్లో medium, large, X L available. Three hundred rupees only. Hands three by four వస్తుంది. Umbrella frock type, medium, large, X L available ఉంది. Three hundred rupees only. Next వచ్చేసి స్నఫ్ కలర్ అండి. సో ఇది ఓన్లీ ఫ్లోరల్ డిజైన్ అనమాట. ఫ్రంట్ యోక్ పార్ట్ వచ్చేసి ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది. Light snuff colour, medium, large, X L వాళ్ళు బుక్ చేసుకోండి, ఓకేనా? సో ఎమ్, ఎల్, ఎక్స్ఎల్ వాళ్ళు బుక్ చేసుకోండి. కాటన్ ఫ్యాబ్రిక్ వస్తుంది. ఫ్రంట్ వర్క్, హ్యాండ్స్ వచ్చేసి three by four, sandal colour with white అండి ఇది. ఎమ్, ఎల్, ఎక్స్ఎల్ అవైలబుల్ ఉంది. త్రీ హండ్రెడ్ రూపీస్ కాస్ట్ అనమాట. నెక్స్ట్ వచ్చేసి గోల్డెన్ ఎల్లో కలర్ అండి. స్మాల్, మీడియం, లార్జ్ వాళ్ళు బుక్ చేసుకోండి. ఇది రౌండ్ నెక్ వస్తుంది. బుట్ట hands, three hundred rupees only. Umbrella frock type, Vatican fabric వస్తుందండి ఇది. S M L size available ఉంది. నెక్స్ట్ మస్టర్డ్ ఎల్లో కలర్లో స్మాల్, మీడియం, లార్జ్, ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. త్రీ హండ్రెడ్ రూపీస్ కాస్ట్. మంచి కలర్ఫుల్గా ఉంది kurti. Hands three by four work వస్తుంది అండ్ బార్డర్కి కూడా వర్క్ వస్తుంది. Three hundred rupees only. Next వచ్చేసి వైన్ కలర్లో స్మాల్, మీడియం, లార్జ్ వాళ్ళు బుక్ చేసుకోండి. Large, X L, double X L. So three fifty cost అండి. ఫ్రంట్ వర్క్ వస్తుంది. Hands three by four, umbrella frock type అండి. పార్టీ వేర్ కుర్తీ అనమాట. Three hundred rupees cost.
నెక్స్ట్ వన్ వచ్చేసి peacock blue colour, small to double X L available ఉంది. సో ఇది వచ్చేసి త్రీ బై ఫోర్ బుట్ట హ్యాండ్స్ వస్తుందండి. Umbrella frock type, high neck collar, three hundred rupees offer ప్రైస్కి వస్తుందండి, త్రీ నైంటీ ఫైవ్ ఇది. సో నెక్స్ట్ దీంట్లోనే మెరూన్ కలర్ కూడా ఉంది. Small, medium, large, X L, double X L available ఉంది, three hundred rupees only. Next వచ్చేసి త్రీ నైంటీ ఫైవ్ రూపీస్లో లాంగ్ ఫ్రాక్ అనమాట. ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. Sea green colour. So hands వచ్చేసి three by four, front work వస్తుంది. ఇది లాంగ్ ఫ్రాక్ అండి, కాటన్ ఫ్యాబ్రిక్ అండి, pure cotton. So X L, double X L available ఉంది, three ninety five only. Next ఇది peacock blue colour, round neck వచ్చేసి ఫ్రంట్ వర్క్ వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి three by four, umbrella frock type, small, medium, large available, three hundred rupees only. So చూసారు కదండి, ఈరోజు కలెక్షన్ అయితే ఇదే అనమాట. కావాలి అనుకున్న వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. సో thanks for watching అండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. బాయ్.